దేవుని వాక్యంలో నుంచి Psalm number one hundred and twenty six, నూట ఇరవై ఆరో కీర్తన ఐదో వచన భాగం.
కన్నీళ్లు విడుచుచూ విత్తువారు
కన్నీళ్లు విడుచుచు విత్తువాడు
సంతోషగానముతో పంట కోసెదరు
సంతోష గానముతో ఏం కోస్తాడట?
పంట కోసెదరు.
పంట కోసెదరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కన్నీటితో ఏం చేయాలట? దేనితో విత్తాలి? కన్నీటితో విత్తువాడు చెప్పండి సంతోషగానముతో పంటను కోస్తాడు. ఇక్కడ కన్నీటితో విత్తువాడు కన్నీటితో పంట కోస్తాడు అనలే. లేకపోతే సంతోషముతో విత్తువాడు సంతోషముతో పంటను కోస్తాడని దేవుడు చెప్పలేదు. దేవుడు క్లియర్గా అక్కడ మెన్షన్ చేసి రాసిన మాట ఏంటి అంటే, కన్నీటితో విత్తువాడు దేనితో పంట కోస్తాడు? సంతోషముతో పంటను కోస్తాడు. ఈరోజు విత్తనము వేసినప్పుడే అభివృద్ధి వస్తుందని దేవుడు చెప్పాడు కదా. ఆ విత్తనము ఏంటి అనగా ప్రార్థన అనబడిన విత్తనము. స్తోత్రం చెప్పండి, నా వైపు చూస్తూ చెప్పండి, హల్లెలూయా. ఏ విత్తనం చెప్పండి? ఇది ప్రార్థన అనబడిన విత్తనము. నీ జీవితంలో అభివృద్ధిని నువ్వు చూడాలి అంటే, రెండంతల ఆశీర్వాదాన్ని నువ్వు అనుభవించాలి అంటే, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీవు ప్రార్థన అనబడిన విత్తనాన్ని నువ్వు విత్తినప్పుడు, you have you have to sow a seed called prayer. ప్రార్థన అనబడిన విత్తనాన్ని నువ్వు నాటినప్పుడు, విత్తినప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీ ప్రార్థన దేవుడు చూస్తాడు, నీ సమర్పణను దేవుడు చూస్తాడు, నీ కష్టాన్ని దేవుడు చూస్తాడు, నీ కన్నిటిని దేవుడు అబ్జర్వ్ చేస్తాడు. ఆ విత్తనం విత్తుతున్నప్పుడు ఎంత శ్రమ అయితే నువ్వు పడ్డావో ఆ శ్రమను దేవుడు చూసి నీకు మంచి అభివృద్ధిని దేవుడు ఇవ్వటం ప్రారంభిస్తాడు. ఆ అభివృద్ధి పొందుకున్నప్పుడు మహా సంతోషం నువ్వు అనుభవిస్తావు. హల్లెలూయా. ఇప్పుడు పేదరికంలో ఉండడాన్ని బట్టి కొన్నిసార్లు ఏడుపు వస్తూ ఉంది. పేదరికంలో జీవించడాన్ని బట్టి కొన్నిసార్లు బాధ అయిపోతూ ఉంది. కొన్నిసార్లు ఈ దరిద్రమైన జీవితంలో బ్రతకటం ద్వారా నీకు ఆనందం లేక, సంతోషం లేక, ఏమండి వేదన మధ్యలో నువ్వు ప్రయాణం చేస్తూ ఉన్నా, దుఃఖపడుతూ ఉన్నావు. కానీ అభివృద్ధి వచ్చిన తర్వాత దుఃఖంలో నువ్వు ఉండవు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, అది నువ్వు ఆనందముతో ఏం చేస్తావు? దాన్ని కోస్తావు, సంతోషముతో ఆ పంటను కోస్తావు. అయితే ఇక్కడ నువ్వు చేయవలసిన పని ఏంటంటే, ప్రార్థన అనబడిన విత్తనాన్ని నువ్వేం చేయాలి? విత్తాలి. రెండంతల మేలు నీ జీవితంలో రావాలి అంటే, రెండంతల ఆశీర్వాదం నీ జీవితంలో రావాలంటే ప్రార్థన ద్వారా నువ్వు కార్యాలను ఎదుర్కోవాలి. ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో మోకరించాలి, దేవుని సన్నిధిలో ప్రార్థన అనబడిన ఆయుధాన్ని పట్టుకొని నువ్వు ముందుకు ప్రయాణం చేస్తూ ఉండాలి. ఏమంటే ఒక మాట చెప్తాను, గమనించండి. ఏదో మనము జాలీగా వెళ్ళిపోవడానికి దేవుడు మనకి జీవితం ఇవ్వలేదు.
ఏదో మనకి ఇష్టం వచ్చినప్పుడు విత్తుదాం, ఇష్టం లేనప్పుడు ఖాళీగా కూర్చుందాం అన్నట్టుగా దేవుడు మనల్ని తయారు చేయలే. దేవుడు ఎప్పుడూ కూడా ఏది నీకు కావాలన్నా ఒక సంతోషాన్ని నువ్వు అనుభవించాలంటే, వినాలి ఈ మాటలు, భవిష్యత్తులో ఆనందాన్ని అనుభవించాలంటే, భవిష్యత్తులో ఒక ఉన్నతమైన మహా ఆనందమైన కార్యం నువ్వు చూడాలి అంటే దానికి ముందు కొన్ని కన్నీళ్ళు శ్రమలు మాత్రం నీ జీవితంలో దేవుడు ఏం చేస్తాడు? అనుమతిస్తాడు. కన్నీరు లేకుండా, శ్రమ లేకుండా ఆనందాన్ని ఏ ఒక్కరం కూడా పొందుకోలేం. అందుకే నీ జీవితంలో కన్నీటితో ఏదైనా చేయాలి. కన్నీటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన నీ జీవితంలో కార్యాలు చేస్తుంది. ఈరోజు ఈ పరిచర్య ఈ విధంగా ఆశీర్వదించబడ్డానికి గల కారణం మా కుటుంబం అందరూ కూడా, ఏమంటే ఒక మాటలో చెప్పాలంటే తాతయ్య, మా అమ్మ ఒకప్పుడు కన్నీటితో ఈ సేవను కట్టుకుంటూ వచ్చారు. వేదనల మధ్యలో సేవను కట్టుకుంటూ వచ్చారు. కన్నీటి శ్లోకము మధ్యలో పరిచర్య చేసుకుంటూ వచ్చారు. కష్టమైన నష్టమైన కన్నీటితో ఏమండి ఈ ఈ సేవను జరిగిస్తూ, ఆకలి దప్పులతో, ఏమండి షెల్టర్ లేని రోజులు, కట్టుకోవడానికి వస్త్రాలు లేని రోజులు కన్నీటితో కష్టపడ్డారు. ఈరోజు మహా సంతోషమైన పంటను వారు అనుభవిస్తూ ఉన్నారు. కొన్నిసార్లు ఒడిదొడుకులు వచ్చినా, సమస్యలు వచ్చినా అవి ఎందుకు కొన్నిసార్లు కేర్ చేయాలనిపించట్లేదు. ఆ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు, కానీ ప్రభువే ధైర్యం ఇచ్చి నడిపిస్తూ ఉన్నాడు. మరి ఇవన్నీ ఇంత పరిచర్య చేశారు. ఒకరోజు నా దగ్గరకు వచ్చి అడిగారు, బాబు నువ్వు దేవుని సేవ చేయాలి నాయనా, మరి ఈ పరిచర్య భారం అంతా నీ భుజాల మీద ఉందంటే నేను అన్నాను, నేను చెయ్యనంటే చెప్పండి, నేను చెయ్యనంటే చెయ్యను, నా వల్ల అవ్వదు అనేసాను. డైరెక్ట్గా అనేసాను, నేను చెప్పేసాను నా వల్ల అవ్వదన్న. అప్పుడు కుటుంబం అంతా కూడా, ఎస్పెషల్గా తాతయ్య అయితే భయంకరంగా ఏడిచేవారు, భయంకరంగా ఏడిచేవారు. ప్రభువా ఇంత కష్టపడ్డాను, ఈ కష్టం ఊరికనే పోతుందా? దీన్ని తర్వాత ముందుకు కొనసాగించే ఒక ప్రతిష్ఠిత సేవకులు ఎవరు రాడా అని చెప్పి ఏడిచేవారు. మా అమ్మ అయితే ఈ కిటికీలు పట్టుకొని ఏడుస్తూ ఉండేది. మొన్న ఎవరో సహోదరులు కూడా చెప్తూ ఉన్నారు నాకు. అలా అలా ప్రార్థన చేశారు, కన్నీటితో కన్నీటితో ప్రార్థన చేశారు. ప్రభు పాదాలు పట్టుకున్నారు. ఆ ప్రభువు ఒక రాత్రి నా మనస్సును మార్చడం ప్రారంభించాడు. హల్లెలూయా. నా ఉద్దేశాలు దేవుడు మార్చడం ప్రారంభించాడు. కఠినమైన నా హృదయాన్ని దేవుడు మెత్తని మాంసపు హృదయముగా దేవుడు మార్చి దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు. పరుగో పరుగు, ఎక్కడికి?
వెళ్ళిపోయాను, పూర్తి చేసుకున్నాను, వచ్చాను. ఆ తర్వాత ప్రతిఫలం మీరు చూస్తున్నారు. దేవుడు వాడుకుంటూ, ఆయన కృపచేత వాడుకుంటూ ఉన్నాడు. ఇంకా దేవుడు రానున్న దినాల్లో చాలా కమిట్మెంట్స్ ఉన్నాయి, వాటిల్లో కూడా దేవుడు నడిపిస్తాడు. మీ అందరి ప్రార్థన, ఎస్పెషల్ నేను ఎక్కడే మాత్రమే కాదండి, నేను ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ మీటింగ్కి వెళ్ళినా, ఏ చిన్న ప్రార్థనకి వెళ్ళినా సంఘాన్ని రిప్రజెంట్ చేయకుండా నేను ఎక్కడా ఉండను. సంఘాన్ని రీప్రజెంట్ చేయకుండా నేను ఎక్కడా ఉండను అన్నమాట. అందును బట్టి దేవుడు ఈరోజు ప్రతిఫలంగా వాడుకుంటూ ఉన్నాడు. దీని వెనక ఎంతో కన్నీటి ప్రార్థన. నేను చెప్పేది కూడా అదే. కన్నీటితో నువ్వు ప్రార్థన చేస్తే, కన్నీటితో శ్రమ పడితే, కన్నీటితో ప్రభు సన్నిధిలోకి వచ్చి ప్రార్థనా పూర్వకంగా, ప్రభువా నా స్థితి ఎప్పుడు ఇంతేనా, నా జీవితం ఎప్పుడు ఇంతేనా, నా బ్రతుకు ఇదే అవమానాల్లో నేను గడుపుతూ ఉంటానా, ఇదేనా నా జీవితం, ఇంకెక్కడి నుంచి అభివృద్ధిలోకి నేను వెళ్ళనా ప్రభువా, నా కుటుంబం ఇంతేనా, ఇదే గొడవల, ఇవే భయంకరమైన కలహాల, ఇవే భయంకరమైన కార్యాలు నా జీవితంలో జరిగేదని చెప్పి కన్నీటితో ప్రభు దగ్గరకు వచ్చి నువ్వు ప్రార్థన చేస్తే, కన్నీటితో నువ్వు చేసిన ప్రార్థన దేవుడు చూస్తాడు. పంటను కోస్తావు, అది మహా ఆనందముతో సంతోషముతో దేవుడు కోపిస్తాడు. హల్లెలూయా. దాని ప్రతిఫలం దేవుడు గొప్పగా ఇస్తాడు. సహోదరుడా, దేవుడినితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన జీవితాన్ని కలుగున్నావా? ప్రార్థన అనుభవాలు ఎదుగుతూ ఉన్నావా? కన్నీటి ప్రార్థన, కన్నీటితో ప్రార్థించేవారు దేవునికి చాలా ఇష్టం. కన్నీటితో మొరపెట్టేవారంటే దేవునికి చాలా ప్రేమ. ఒక విశ్వాసి కన్నీరు కారుస్తున్నప్పుడు దేవుని గుండెలు కరిగిపోతాయి. ఒకప్పుడు ప్రార్థించే ముందు ప్రా పడుకునే ముందు ప్రార్థించేవాడివి, ఉదయాన్నే లేచిన తర్వాత ప్రార్థించేవాడివి, కొద్దిసేపు మధ్యాహ్నం ఖాళీ దొరికితే ప్రార్థించేవాడివి. కానీ ఈరోజు నీ జీవితంలో ఆ ప్రార్థన అనుభవం పోయింది అంటే ఎక్కడో ఆత్మీయతలో నువ్వు వెనకబడిపోయావు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. కన్నీటి ప్రార్థన పోయింది. అందుకే ఒక దైవజనుడు మాట్లాడుతూ అంటాడు, more prayer more miracles, less prayer. చెప్పండి, ఇక మీరు పూర్తి చేయండి ఇప్పుడు. More prayer more miracles, less prayer. చెప్పండమ్మా, స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎక్కువ ప్రార్థన ఎక్కువ అద్భుతాలు చూపిస్తుందట, తక్కువ ప్రార్థన ఫిల్ ఇన్ the blanks. ఎక్కువ ప్రార్థన ఎక్కువ అద్భుతాలు చూస్తుందట, తక్కువ ప్రార్థన తక్కువ అద్భుతాలు చూస్తుందట. ఇప్పుడు ఎక్కువ అద్భుతాలు కావాలా, తక్కువ అద్భుతాలు కావాలా? ఇక ఎవరి ఎక్కువే, కాంప్రమైజ్ లేదన్నమాట, ఎక్కువే కావాలట. మరి ఎక్కువ కావాలంటే ఏం చేయాలి? ఎక్కువగా అమ్మా, ఎక్కువగా ఏం చేయాలా? ప్రార్థన చేయాలా. ఎక్కువ ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? త్వరగా నీ ప్రార్థనకు జవాబిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ ఒక సంఘటన మీకు గుర్తు చేస్తాను. పాశ్చాత్య దేశంలో ఒక తల్లి, అంటే ఒక మీన్ భార్య భర్తలు ఇద్దరు కూడా ఉన్నారు. వివాహం అయిన తర్వాత చక్కని కుమారుడు. ఆ కుమారుడు ఎలా ఉండేవాడంటే, తిరుగుతున్నట్టే తిరుగుతున్నట్టే బ్రతుకున్నట్టే బ్రతుకున్నట్టే చనిపోయేవాడు. ఏడు రోజుల వరకు స్పృహ వచ్చేది కాదు, అలానే పడిపోయేవాడు. నడుస్తూ నడుస్తూ కింద పడిపోయేవాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ కోమాలోకి వెళ్ళిపోతూ ఉండేవాడు. చిన్న పసిప్రాయం, చాలా ఏమండి ఓ మాటలు చెప్పాలంటే బాడీ అంతా ఎముకలతోనే, ఏది రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల వయసులో కూడా బాడీ అంతా కూడా బోన్స్తోనే కనబడుతూ ఉండేది. బలం లేదు, శక్తి లేదు. ఒకరోజు బ్రతికితే మూడు రోజులు కోమాలో ఉండేవాడు. ఆ తల్లి భయంకరంగా ఏడుస్తూ ఉండేది. ఆ తర్వాత ఒకరోజు తన భర్త వచ్చాడు. వచ్చి తన భార్యను గద్దిస్తున్నాడు, ఇక వాడిని వదిలిపెట్టవా, తీసుకెళ్ళ చెత్త కుప్పలో పడేయొచ్చు కదా. ఎందుకంటే పాశ్చాత్య దేశాల్లో పుట్టిన బేబీ నచ్చకపోతే ఏం చేసేవాళ్ళంటే తీసుకెళ్ళి చెత్త కుండీల్లో పడేసేవారు. అలా పడేయొచ్చుగా అని చెప్తూ గొడవ చేస్తూ ఉండేవాడు ఆ భర్త. మరి ఏమైందో తెలియదు కానీ ఆ తల్లి మనస్సు కూడా విరిగిపోయి తీసుకెళ్ళి ఆ భర్త ఆ చంటి పిల్లవాడిని తీసుకెళ్ళి ఆ చెత్త కుండీలో పడేసింది. కోమాలోకి వెళ్ళిపోయాడు. ఇక మాటలు రావట్లేదు, కదల కదలిక లేదు అతని జీవితంలో. తీసుకెళ్ళి చెత్త కుండీలో పడేసింది. ఇంట్లోకి వచ్చిన తర్వాత మరలా ఏడవటం ప్రారంభించాడు, కేకలు పెట్టడం ప్రారంభించాడు. అయ్యో నా కుమారుడు అని చెప్పి మరలా ఆ చెత్త కుండీ దగ్గరికి వెళ్ళి మరలా ఆ యొక్క చెప్పండి డస్ట్బిన్ దగ్గరికి వెళ్ళి మరలా తీసుకుని వచ్చింది ఆ కుమారుణ్ణి. చెప్పాడు. ఆ రోజు ఉదయాన్నే భర్త ఇంటికి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చెప్పి పంపించాడు, వీడు నేను వచ్చే లోపల ఇంట్లో ఉండకూడదు. సరే అండి అని చెప్పేసి పడేసింది. మరలా ఏడిచాడు, తీసుకుని వచ్చింది కదా. మరలా ఇంటికి వచ్చాడు, మరలా అంటున్నాడు, ఏ తల్లి కొడుకులు ఇద్దరు కూడా నాటకాలు ఆడుతున్నారా, నా మాట వినరా, తీసుకెళ్ళి ఎక్కడ పడేయమని చెప్పిన వాడిని డస్ట్బిన్లో పడేయమని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు ఎత్తుకొని వచ్చావు, వాడు వేస్ట్గా, వాడు బ్రతకడు, దేనికి పనికిరా అని చెప్పేసి సొంత తండ్రి మాట్లాడడం ప్రారంభించాడు. తన మాట కాదనదని చెప్పి ఆ పిల్లవాడిని, ఆ ఆమె భార్యని ఇద్దరిని ఇంట్లో నుంచి బయటికి పంపించాడు. ఆ తల్లి ఏడుస్తూ తన ఇంటికి వెళ్ళిపోయి ఒకరోజు ప్రార్థన చేయటం ప్రారంభించింది. ప్రభువా, నా కుమారుడికి ఏ వ్యాధి సోకిందో నాకైతే తెలియదు, ఎందుకు వీడి జీవితంలో ఇలా జరుగుతుందో నాకైతే తెలియట్లేదు, ఈ బిడ్డను నువ్వు బ్రతికించాలి, ఈ బిడ్డలో ఉన్న రోగాన్ని వ్యాధిని నువ్వు తొలగించాలి అని చెప్పి ప్రార్థన చేసింది ఆ తల్లి. మరలా ఆ కుమారునికి స్పృహ వచ్చింది. ఆ కుమారుడు అక్కడతో లేచి నడిచి ముందుకు ప్రయాణం చేయటం ప్రారంభించాడు.
అలా బ్రతుకుతూ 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 పైకొచ్చాడు. క్రమక్రమంగా ఎదుగుతూ పైకొచ్చాడు. మీరు నమ్మండి, ప్రపంచంలో గొప్ప దైవ సేవకుడిగా, అనేక మందికి ఆశీర్వాదకరమైన దైవ సేవకుడిగా ఆ బిడ్డను దేవుడు మార్చి వాడుకున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరుద్దామా? హల్లెలూయా. దేవుడు వాడుకున్నాడు. అతని పేరే బెన్సన్ ఇడహోసా. బెన్సన్ ఇడహోసా ఒక పుస్తకం కూడా రాశాడు, the fire in the bones. Fire in the bones, ఎముకలలో నుండి వచ్చు అగ్ని. అనేక మంది జీవితాలను ప్రభావితం చేసింది అతని జీవితం. అనేక మందిని క్రీస్తు వైపు నడిపించాడు, క్రీస్తు కోసం వెలిగించాడు డాక్టర్ బెన్సన్ ఇడహోసా. గొప్పగా ఆశీర్వదించబడ్డాడు. ఏ కుమారుడైతే చెప్పండి చనిపోతాడు అనుకున్నారో దేవుడు ఆ బిడ్డను ఏం చేశాడు? బ్రతికించాడు. దానికి గల కారణం ఏంటో తెలుసా? తల్లి కార్చిన కన్నీరు. తల్లి కన్నీటితో విత్తిన విత్తనం ఏం చేసిందంటే తన కుమారుని చేత ఫలాలు కోసుకునేలా చేసింది. ఈరోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతూ అంటున్నాడు, కన్నీటితో ప్రార్థన చేయి, కన్నీటితో పోరాడు, కన్నీటితో ప్రభు సన్నిధిలోకి వచ్చి ఏడువు. నీ సమస్య ఏంటో, నీ బాధ ఏంటో, నీ శోధన ఏంటో ప్రభు సన్నిధిలో పెట్టు, ప్రార్థించు. దేవుడు నీ జీవితంలో కార్యం చేయడానికి ఆయన సమీపంగా వస్తాడు. మనం చేసే పొరపాటు ఏంటంటేనండి, కొన్నిసార్లు దేవుని మందిరానికి ఏదో టైంపాస్కి వెళ్ళొద్దాం, ఏదో కాసేపు దేవుని వాక్యాన్ని వినొద్దాం, అలా వెళ్ళకపోతే పాస్టర్ గారు ఏమనుకుంటారో, చూసే వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పి ఏదో అలా వెళ్ళి అలా వద్దాం అనుకుంటాం. అదే పొరపాటు మనం చేస్తున్నాం. కానీ ఇక్కడికి ఎందుకు రావాలో తెలుసా? రెండు విషయాలు. మొదటిగా దేవుని వాక్యాన్ని వినడానికి రావాలి. రెండవది మన సమస్యలు మన దేవునితో చెప్పుకోవడానికి ఈ ప్రాంతానికి రావాలి. నీ సమస్యను ప్రభుకి చెప్పుకోవడానికి ఈ ప్రాంతానికి రావాలి. నీ సమస్య ప్రభువుకి చెప్తున్నప్పుడు నీ ప్రక్కన ఎవరున్నారో నువ్వు చూడకూడదు, నీ ఎదురు ఎవరున్నారో నువ్వు చూడకూడదు, నీ చుట్టూతల ఎవరున్నారో నువ్వు పట్టించుకోకూడదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు నీ దేవునికి మాత్రమే ఒక కనెక్షన్ ఏర్పడాలి. That's why వచ్చిన నీవు కన్నీటితో ప్రార్థన చేయి. ఏ అవసరత నీ జీవితంలో ఉంది? ఏది నీకు కావాలి రాత్రి? ఏవి లేక నువ్వు బాధపడుతూ ఉన్నావు? అన్నీ ఉన్నాయి పాస్టర్ గారు, కానీ ఫలానిది మాత్రం నా జీవితంలో లేదని నువ్వు బాధపడుతూ ఉన్నావా? ఈ రాత్రి అదే నీకు ప్రభువుకి చెప్పమని దేవుడు అడుగుతున్నాడు. నా జీవితం లేదంటూ ఏమీ లేదయ్యా, కానీ ఇదొక్కటే ఇదొక్కటే ఇది కూడా ఉంటే నా జీవితం ఇంకా బాగుంటుంది. అదొక్కటే దేవునికి రాత్రి చెప్పు, కన్నీటితో చెప్పు, కఠినమైన హృదయంతో చెప్పకు. కఠినస్తుల ప్రార్థన దేవుడు వినడు, వేషధారుని ప్రార్థన దేవుడు వినడు. లోపల ఒకటి పెట్టుకొని బయట మరొక విధంగా నువ్వు నటిస్తూ ఉంటే అది వేషధారణ ప్రార్థన మాత్రమే.
లోపల ఒక భావాలు పెట్టుకొని బయట చేతుల పైకెత్తి నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు వినడు. వేషధారణతో కూడిన ప్రార్థన నువ్వు చేయొద్దు. కఠినమైన మనసుతో నువ్వు ప్రార్థన చేయొద్దు. నువ్వు ప్రార్థించేటప్పుడు నీ హృదయం పగిలిపోవాలా, నీ హృదయం పగిలిపోవాలా, నీ హృదయం పగిలిపోవాలా. ఎప్పుడైతే నీ హృదయం పగిలిపోతుందో అప్పుడు కన్నీరు రావటం ప్రారంభిస్తుంది. ఆ కన్నీరే దేవుడు తన బుడ్డిలో దేవుడు ఏం చేస్తాడట? దాస్తాడట. హల్లెలూయా. దేవుడు మాట్లాడుతూ అంటాడు, నువ్వు కార్చిన కన్నీరు వ్యర్థం కావట్లేదు, నువ్వు చేసే ప్రార్థన వ్యర్థంగా పోవట్లేదు. నువ్వు కార్చే ప్రతి కన్నీటి బొట్టు, నువ్వు చేసే ప్రతి విజ్ఞాపన, నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థన నేను నా పుస్తకంలో రాసుకుంటున్నాను. ఆ కన్నీటి చుక్కలన్నీ కూడా నేను నా బుడ్డిలో దాస్తూ ఉన్నాను. వాటికి విలువ ఉంది. నేను ఒక్క మాట చెప్తాను, వింటారా? నా వైపు చూస్తూ. మనుషుల దగ్గర మనం ఏడుస్తాం కొన్నిసార్లు మన సమస్యలను బట్టి, కన్నీటితో ఏడుస్తాం ఏడుస్తాం. అప్పుడు ఆ కళ్ళల్లో వచ్చిన కన్నీటి చుక్కలు ఎక్కడ పడతాయి చెప్పండి? స్వరం ఎత్తండి, ఎక్కడ పడతాయి? నేల మీద పడతాయి. ఒక పది నిమిషాల తర్వాత వచ్చి చూడండి, ఆ నేల మీద మీరు కార్చిన కన్నీటి చుక్కలు కనపడతాయా? స్వరం ఎత్తండి, కనపడతాయా? కనబడవు. ప్రభు సన్నిధిలో కన్నీరు కార్చారనుకోండి, అవి దేవుడు పరలోకపు ద్వారమును తొక్కిన వెంటనే నా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నా బిడ్డ, నా వైపు చూడు, ఇంతకాలము నువ్వు కార్చిన కన్నీరు వ్యర్థమైంది అనుకుంటున్నావా? నా బుడ్డిలో నేను దాచిపెట్టాను, నా బుడ్డిలో నేను దాచిపెట్టాను. మనుషుల దగ్గర కార్చిన కన్నీరు ఎటుపోయిందో తెలుసునా? నేల మీద పడింది, భూమి మీద పడింది, అది ఎండిపోయింది, అది ఆవిరిగా మారిపోయింది. మరలా మనం వెళ్ళి చూస్తే ఆ కన్నీరు కనపడట్లేదు. కానీ ప్రభు సన్నిధిలో కార్చిన కన్నీరు మాత్రం అది ఎలా ఉంది? అది నీ కంటికి క్లియర్గా కనబడుతుంది. అది చూసినప్పుడు నీకేమనిపిస్తుంది తెలుసా? ఇంత కన్నీరు నేను కార్చానా, ఇన్ని వ్యాధులు అనుభవించానా, ఇన్ని సమస్యలు అనుభవించానా, ప్రభువా నువ్వు ఎంత గొప్ప దేవుడు అయ్యా, నా కన్నీరు నువ్వు వ్యర్థం చేయలేదయ్యా, నేను కార్చిన కన్నీటికి సంతోషముతో పంట కోసే విధముగా నన్ను ఆశీర్వదించావయ్యా. హల్లెలూయా. గొప్ప దేవుడు నువ్వు ఆరాధించే దేవుడు. నువ్వు అనుకోవచ్చు, కన్నీటితో విత్తుతున్నాను, ఏది నా విత్తనాలు ఎటుపోయాయి, నా పంట ఎటుపోయింది, నా ఫలం ఎటుపోయింది, నా ఫైరు ఎటుపోయింది నువ్వు అనుకుంటావు. కానీ దేవుడు అంటున్నాడు, అవి ఎక్కడికి పోలేదు, ఒకానొక దినాన అవన్నీ నా నీ జీవితంలో నీ దేవుడు అనుగ్రహించబోతున్నాడు. సంతోషముతో పంట కోయబోతున్నావు నువ్వు.